కామారెడ్డి జిల్లా పెద్ద కొడపగల్ మండల కేంద్రంలో దేశ సైనికులు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తే ఊరుకునేదే లేదు. bjp మండల అధ్యక్షులు మల్లయ్యల సుభాష్ భారతదేశ సైనికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా మాట్లాడితే ఊరుకునేదే లేదని పెద్ద కొడంగల్ మండల bjp అధ్యక్షులు సుభాష్ పేర్కొన్నారు. సోమవారం మండల కేంద్రంలో పాత్రికేయ సోదరులతో మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం ఒక వర్గం మాటల ఒక వర్గం ఓట్ల కోసం దేశ సైనికులను కించపరచడం మంచిది కాదన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడం సాధ్యం కాదని తెలిసిన రేవంత్ రెడ్డి మతి భ్రమించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అర్థమవుతుందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందనే విషయాన్ని గుర్తించి ఒక వర్గం ఓట్ల మెప్పు కోసం ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల bjp నాయకులు పాల్గొన్నారు.
జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రచారంలో పాల్గొన్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఆపరేషన్ సింధూర్ యుద్ధంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీరు మొన్న పహల్గామ్లో జరిగినటువంటి యుద్ధంలో మన భారతీయుల్ని మన లింగ నిర్ధారణ చేసి మరీ చంపిండు. చంపినా కానీ ఈరోజు మన భారత ఆర్మీ జవాన్లు ఈరోజు వాళ్ళని చంపి మరి మన పిఓకేలో ఉన్నటువంటి వాళ్ళ పాక్ స్థావరాలపై 9 స్థావరాలపై యుద్ధం చేసి మట్టిలో కురిపించిన ఘనత మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానిది మరియు మన భారత ఇండియన్ ఆర్మీ జవాన్ల కృషి మర్చిపోలేనిది. ఈరోజు నువ్వు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ముస్లింలకు అనుగుణంగా ఈరోజు అలా వేల కోట్ల రూపాయలు నీకు పారద్రోలితే ఈరోజు నీకు కమిషన్ పద్ధతిలో ఇస్తే నువ్వు ఈరోజు వాళ్ళకు ఎమ్మెల్సీ ఇచ్చి నువ్వు ఒక మైనారిటీ ఓట్ల కోసం ఈరోజు ఒక మంత్రి పదవి కట్టబెట్టినావు. ఖబర్దార్, ఇప్పటి నుంచి నువ్వు దేశం పైన కానీ దేశ ఆర్మీ జవాన్ల పైన కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. జై హింద్, జై భారత్.